ముద్దల ముత్యాలమ్మ, ఆ తల్లి నీళ్లు ఇస్తే మామూలుగా మీరు డబ్బులు వస్తే మళ్ళా మీరు ఆలోచించి నన్ను గురించి కూడా మర్చిపోతూ ఉంటారు అప్పుడప్పుడు. కానీ ఆ తల్లి గుర్తుపెట్టుకొని నువ్వు కష్టపడుతున్నావు, అమరావతి కడుతున్నావు, నాకు కూడా బాధ్యత ఉందని 50,000 రూపాయలు అమరావతికి విరాళం ఇచ్చిందంటే ఎంత ఉదారమో మీరు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో కూడా పింఛన్ డబ్బులు కూడా, పింఛన్ డబ్బులే మిగలబెట్టుకొని నా కష్టాలు నాకున్నాయి అనే ఉద్దేశంతో 50,000 రూపాయలు మిగలబెట్టుకుని అమరావతికి ఇచ్చిందంటే దీన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో గట్టిగా చప్పట్లు కొట్టి అందరికీ స్ఫూర్తి రావాలి, అవునా కాదా? అందుకని మీ అందరి తరఫున ఇలాంటి స్ఫూర్తిదాత అయినటువంటి ముత్యాలమ్మ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాష్ట్ర ప్రజలు ఇలాంటి వాళ్ళు ఉండడం మన అదృష్టం, ఇది ఒక స్ఫూర్తిదాయకం. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఇలాంటి మంచి మనసున్న వ్యక్తులకి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ మహాతల్లి ఆశీర్వాదం కోసం ఆమెకి పాదాభివందనం కూడా చేస్తున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరు కూడా గట్టిగా సంకల్పం చేయండి.
సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి పౌరుల పట్ల మాన్య ముఖ్యమంత్రి ప్రకటించేటువంటి గౌరవ విధానం అది. ఈరోజు చెర్లోపల్లి రిజర్వాయర్కు జలహారతి సమర్పించి, పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి నీటి విడుదల చేసి, పైలాన్ ఆవిష్కరణ చేసి, మెగా గ్రౌండింగ్ మేళా 4వ విడత ప్రారంభించి మనందరి మధ్యకు విచ్చేసి విజన్ 2024 పత్రాలను విడుదల చేసి మనందరితో వారి మనోభావాలను పంచుకుంటూ.